హాయ్ అండి. టమోటా పచ్చడి ఈజీగా మనం హోమ్‌లో ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తున్నాను చూడండి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం మనం ఒక బాక్స్‌లో రెడీ చేసి పెట్టేసుకుంటే చాలు. కర్రీస్ ఏమీ లేనప్పుడు కూడా మనం చేసుకుని తినొచ్చు. అంత ఈజీగా అయితే పాడవదు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపించేస్తున్నాను చూడండి. చింతపండు, తెల్లగడ్డలు, టమోటా పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. దాంట్లో సాల్ట్, కారము, మెంతులు, ఆవాలు కొంచెం యాడ్ చేస్తున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. టమోటో ఆయిల్ పోసుకుని దాంట్లో తెల్లగడ్డ, ఆవాలు, కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కొంచెం మినపప్పు కూడా. అంతే. ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమోటా గుజ్జు అనేది వేసేస్తున్నాను దాంట్లో. దీన్ని బాగా డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్ అంతా పైకి తేలాలి. అది బాగా పచ్చిది కదా, బాగా ఫ్రై పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను నేను. సాల్ట్, కారం మనం టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు. అంతే, అదంతా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మనకు కర్రీస్ ఏమన్నా లేనప్పుడు ఈజీగా ఈ పచ్చడి చేసి పెట్టుకొని తినచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్.